ప్రతి సంవత్సరం ఒకే ఒక రాత్రి భూమి మీద లక్షల మంది భక్తులు నిద్ర మానేస్తారు, ఉపవాసం చేస్తారు, దీపాలు వెలిగిస్తారు, అభిషేకం చేస్తారు. ఆ రాత్రి పేరే మహాశివరాత్రి. కానీ ఒకే ఒక ప్రశ్న, అసలు ఈ రాత్రి ఎందుకు అంత ప్రత్యేకం? ఆ పరమేశ్వరుని ఈరోజు మాత్రమే ఉపాసన చేస్తారు ఎందుకు? ఈ కథ పూర్తిగా విన్నాక ప్రతి ఒక్కరిలో ఉన్న ఈ క్వశ్చన్స్కి అయితే ఆన్సర్స్ మనకు దొరుకుతుందండి. మాఘ బహుళ చతుర్దశి నాడు మనమైతే శివరాత్రి పండుగని జరుపుకుంటాము. శివరాత్రి అంటే మెయిన్గా చెప్పాలంటే పరమశివుడు లింగోద్భావుడిగా ఆవిర్భవించిన పవిత్రమైన రోజు అని కూడా చెప్తారు. ఇంకా చెప్పాలి అంటే ఆ పరమశివుడు ప్రపంచాన్ని రక్షించడానికి విషాన్ని మింగిన రాత్రి, అలానే పార్వతీ పరమేశ్వరుల వివాహం జరిగిన రాత్రి అని కూడా చెప్తారు. అందుకే ఈరోజు ఉపవాసము, రాత్రి జాగరణ చేయడం మనము ఆ పరమేశ్వరుడి కృపతో మోక్షం కలుగుతుందని ప్రతి ఒక్కరి నమ్మకం. అందువల్ల ప్రతి ఒక్కరూ ఉపవాసం, జాగరణ, తగినంత పూజ, స్వామివారి లింగానికి అభిషేకం చేస్తారనమాట. మనం ఇంకా తెలుసుకోవాలి అంటే ఆ పరమేశ్వరుడు ఒక విగ్రహం కాదండి. శివుడు అంటే శుభం, రాత్రి అంటే చీకటి, అజ్ఞానం. అజ్ఞానంలో ఉన్న మనిషి జ్ఞానంలోకి తీసుకెళ్లే రాత్రే శివరాత్రి. పరమేశ్వరులు అంటే సర్వవ్యాప్తి చైతన్యం. ఈ రాత్రి మనం ఆ చైతన్యాన్ని గుర్తు చేసుకుంటాం. లింగోద్భావన ఎలా జరిగింది, ఆ పరమేశ్వరుడు లింగం ఎలా అయ్యాడు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. సృష్టి ఆరంభంలో బ్రహ్మదేవుడు సృష్టికర్త, శ్రీ మహావిష్ణువు పోషకుడు. ఇద్దరికీ ఒకే సందేహం, ఈ సృష్టిలో గొప్పవాడు ఎవరు అని. అప్పుడే ఆకాశం నుంచి భూమి వరకు అంతులేని అగ్నిస్తంభం వెలిసింది. అది మహాదేవుడి నిరాకార స్వరూపం. బ్రహ్మ పైకి వెళ్ళాడు, శ్రీ మహావిష్ణువు కిందికి వెళ్ళాడు. ఎంత వెతికినా ఆది దొరకలేదు, అంతము దొరకలేదు. అప్పుడు వాళ్ళు అర్థం చేసుకున్నారు, పరమేశ్వరులు రూపానికి అతీతుడు అని, కాలానికి అతీతుడు అని. ఆ అగ్నిస్తంభమే శివలింగంగా మారింది. ఈ సంఘటన జరిగిన రాత్రే మహాశివరాత్రి. ఎందుకు రాత్రి అంటే పగలు మనసు ప్రపంచంలో ఉంటుంది, రాత్రి మనసు లోపలికి వస్తుంది. ధ్యానం చేయడానికి, పరమేశ్వరులను గుర్తు చేసుకోవడానికి రాత్రి సరైన సమయం. అందుకే మహాశివరాత్రి రాత్రే. ఇక జాగరణ అంటే స్వామివారి మీద దృష్టి పెట్టడం. జాగరణ ఎందుకు చేస్తారు అంటే మన మనసు ఆ స్వామివారి మీద ఎక్కువగా నింపాలి అని. అందరూ ఓం నమః శివాయ అని ధ్యానం చేస్తారు, జాగరణ చేస్తారు, భజన చేస్తారు. ఇవన్నీ ఆ పరమేశ్వరులకు చేరే మార్గాలు. ఇక బిల్వపత్ర రహస్యం ఏంటి అంటే, బిల్వపత్రంలో మూడు ఆకులు ఉంటాయి, సత్వ, రజస, తమసం. ఈ మూడు గుణాలను పరమేశ్వరులకు అర్పించడమే నిజమైన భక్తి.
ఇంకొక రకంగా చెప్పాలంటే ఒక ఆకు బ్రహ్మదేవుడు, ఇంకో ఆకు ఆ విష్ణుమూర్తి, ఇంకొకటి ఆ పరమేశ్వరుడు అని కూడా చెప్తారు. ఉపవాసం అర్థం ఏంటంటే, ఉపవాసం అంటే ఆహారం తీసుకోవడం కాదు. చెడు ఆలోచనలకు ఉపవాసం, కోపానికి ఉపవాసం, అహంకారానికి ఉపవాసం, మనం చేసే చెడు కార్యాలకు ఉపవాసం. అంతేకాని ఆహారం తీసుకోకుండా ఉండడం కాదు, నిగ్రహ శక్తిని పెంచుకోవడం. ఆ పరమేశ్వరుడి కృప ప్రతి ఒక్కరిలో ఉండాలని కోరుకుంటున్నానండి. అది అందరికీ హ్యాపీ శివరాత్రి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Mukunda vlogs.